నాన్న ఎవడు, మీ తాత ఎవడు, ముత్తాతలు ఎవడు? ఈ దేశానికి పనికిమాల బైబిల్కి ఏమైనా సంబంధం ఉందా? నేను డంకా బజాయించి బల్ల గుద్ది చెప్తా, బైబిల్కి అందులో ఉన్న క్యారెక్టర్లకి అందులో ఉన్న పేర్లకి నాకు నా దేశానికి నా పూర్వీకులకి ఏం సంబంధం లేదు. నువ్వు చెప్పు చూస్తా, నువ్వు చెప్పరా వెంకటేష్, నువ్వు చెప్పు రాంబాబు. మళ్ళీ క్రైస్తవ సింహం రాంబాబు అంట.
తర్వాత రాజైంది కనిష్కుడు. ఇదే కనిష్కుడు విగ్రహం. దీని మీద కనిష్కుడి పేరు కూడా మనకి చెక్కి ఉంటుంది. ప్రస్తుతం మథురా మ్యూజియంలో మనకి ఈ కనిష్కుడి విగ్రహం కనపడుతుంది. అలాగే ఈ కనిష్కుడు క్రీస్తు శకం 127వ సంవత్సరంలో మన భారతదేశంలోకి మొట్టమొదటిసారి బంగారు నాణాలు తీసుకొచ్చాడు. ఇతను సూర్యదేవుడు హీలియోస్, అంటే గ్రీకుల దేవుడు అయిన హీలియోస్, అంటే సూర్య ఇంకా అవ్వలేదు, తర్వాత అవుతాడు హీలియో. తర్వాత రాప్తాక్ ఇన్స్క్రిప్షన్ అనే ఒక ఇన్స్క్రిప్షన్ కూడా చేయించాడు ఇతను. ఈ రాప్తాక్ ఇన్స్క్రిప్షన్ కుషాన రాజైన కనిష్కుడు చేయించాడు. దీని మీద ఎంతో మంది దేవీ దేవతలకి నేను రూపాన్ని ఇచ్చాను అని కూడా తను రాయించడం జరిగింది. సో ఎవరెవరు ఆ దేవతలు చూద్దాం.